నమస్తే, welcome to G News Global. నేను గణేష్. మిత్రులారా, ఈ ఛానల్ చూసేవాళ్ళు జూబ్లీహిల్స్ ఎన్నికలలో నిజంగా అసలు ఏం జరుగుతుంది, ఏ మంత్రి పదవి ఎవరికి వస్తుంది అనే దాని మీద చాలా కన్ఫ్యూజన్లో ఉండే ఉంటారు. మొత్తానికైతే వరల్డ్ కప్ తెచ్చిన అజారుద్దీన్కు క్రీడా శాఖ అదేవిధంగా మైనార్టీ శాఖ ఇచ్చినట్టయితే కనబడుతూ ఉన్నది. సో మొత్తానికైతే అజారుద్దీన్ ఏం చేస్తూ ఉన్నాడు అంటే, నాకు ఆ శాఖ వద్దు, నాకు కావాల్సింది హోంశాఖ కావాలి అని చెప్పి మాట్లాడుకొస్తా ఉన్నాడు. మరి ఆయన మాట్లాడుకొస్తున్న ముచ్చట్లు ఎక్కడి నుంచి అంటే ఢిల్లీ నుంచి పెట్టుకొస్తా ఉన్నాడు. ఢిల్లీలో మెరుపు పెట్టిండు, ఆ నుంచి మెల్లమెల్లగా మెల్లమెల్ల పొక్కలు తాగుకుంటూ వస్తూ ఉన్నాడు. మరి ఆయనకు క్రీడా అండ్ మైనార్టీ శాఖ ఇస్తారా లేదా హోంశాఖ ఇస్తారా అనే దాని మీద ఉత్కంఠ ఉన్నది. ఏదేమైనా ఇండియాకు వరల్డ్ కప్ తెచ్చిండు కాబట్టి ఆయనకు క్రీడా శాఖ ఇవ్వడమే బెటరు. ఎందుకంటే 2026లో కనుక ఒకవేళ వరల్డ్ కప్ పెడితే తప్పకుండా మళ్ళా కబడ్డీ, క్రికెట్ ఏదో రకంగా ఆడి వరల్డ్ కప్ తెస్తాడు. దయచేసి మీరు అజారుద్దీన్కి సంబంధించిన ఆ పోల్ పెడతా నేను. ఆ పోల్లో ఏ విధంగా అయితే ఇతనికి మంత్రి పదవి ఇస్తే మనకి ఇండియా కప్ వస్తుంది, దాని మీద మీరు ఒకటి కామెంట్ చేయండి. హోంశాఖే కావాలి పట్టుబడుతున్న మంత్రి అజారుద్దీన్. ముఖ్య నేతలతో సీఎం రేవంత్పై ఒత్తిడి. సామాజిక సమీకరణాల్లో భాగంగా ఒప్పుకోని సర్కార్. మైనార్టీ క్రీడలు ఇస్తామంటున్న ప్రభుత్వం, అందుకే శాఖల కేటాయింపులో ఆలస్యం. ఏఐసిసి లెవెల్లో లూబింగ్ పైనుంచి కొట్టుకుంటూ వస్తాడు. నేను ఇంతకుముందు చెప్పినట్టు. అయితే విషయం ఏంది అంటే, ప్రమాణ స్వీకారం చేసిన ఒక రోజు లేదా 2 రోజులలో ఆటోమేటిక్గా వీళ్ళు ఏం చేయాలి, శాఖలు కన్వర్ట్ చేయాలి లేదా శాఖలు కేటాయించాలి. కానీ వీళ్ళిద్దరి మధ్యలో క్రీడా అండ్ మైనారిటీ మరియు హోంశాఖ మధ్యలో పచ్చగడ్డి అయితే బగ్గుమన్న తట్టు వీళ్ళిద్దరూ కొట్టాడుకునే పొజిషన్ కనబడుతుంది. వీళ్ళు నాకు హోంశాఖే కావాలి అని అంటున్నాడు. ఇక ఈయనేమంటున్నాడు అంటే, నేను మైనారిటీ క్రీడల శాఖ ఇస్తామని ఈయన అంటున్నాడు. చూడండి, ఇక అజారుద్దీన్ ముచ్చట ఎట్లున్నది అంటే, పిలిచి పిల్లనిత్తనట, అదేమో కులం తక్కువ అని అన్నట్టు. అయినా పిలిచి నీకు మంత్రిత్వ దావా అంటే నాకు ఈయన పట్టు పట్టు కూర్చో ఉన్నట్టున్నది. ఇట్లే ఉన్నది. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇప్పుడు ఈ అజారుద్దీన్ పెద్ద తలకాయనే మోపైంది. పుసుక్కన హోంశాఖ కనుక వాళ్ళకి ఇచ్చే ఉంటే ఈయన చేతుల్లో ఏముండదు. ఇక ఈయన చెప్పినట్టు పోలీస్ బాసులు వినరు కదా. హోంశాఖ ఆయన చేతిలో పెట్టుకుంటే ఇక ఈయన దందాలల్లో ప్రతి దాంట్లో ఆయన కేసుకు రావచ్చు, కేసుల విషయంలో అయినా ఏదైనా కానీ డీజీపీలకో దాళ్ళకో వీళ్ళకో నోటీసులు జారీ చేసి ఏదో రకంగా అయితే మొత్తం పెత్తనం చెల్లించవచ్చు. ఇక హోంశాఖ ఒకరి వేయింది అంటే మళ్ళీ ఈయన దగ్గర నుంచి మళ్ళీ హోంశాఖ లెటర్ పోవాలి, లెటర్ నుంచి మళ్ళీ డీజీపీ లెటర్ పోవాలి. సో లా అండ్ ఆర్డర్ అయితే ఏమైందంటే ఈయన చేతుల నుంచి పోతుంది. ఈయన వేసే కొన్ని కొన్ని అక్రమాలు అవి వీటిని కప్పిపుచ్చుకోవడానికి ఒక శాఖ హోంశాఖే కదా. ఎందుకంటే ప్రతి దాంట్లో పోలీస్ వ్యవస్థ పటిష్టంగా ఉంటుంది కాబట్టి పోలీస్ వ్యవస్థ ఈయన కింద పెట్టుకున్నాం అనుకో, ఈయన ఆడిందే ఆట పాడిందే పాట.
కాబట్టి ఇప్పుడు పుసుక్కన హోంశాఖ కనుక ఆయనకి ఇచ్చేవంటే మాత్రం ఇక ఈయన చేతిలో ఏం లేకుండా అయిపోతుంది. అదొకటే ముఖ్యమంత్రి పదవి ఉంటుంది. ఇక చిన్న చిన్న శాఖలు అవి ఇవి ఉంటాయి కానీ అవి పెద్ద యూజ్ కూడా కాదు. కాబట్టి మేము ఏదో రకంగా అయితే మొత్తానికైతే <clears throat> అజారుద్దీన్కు మెల్లగా క్రీడా అండ్ మైనారిటీ శాఖ పెట్టి చేతులు దులుపుకుందామని చూస్తాడు. కానీ కాకపోతే ఆయన అయిన పొజిషన్ అయితే కనబడతలేదు. వింటాడా మరి, బుజ్జగిస్తారా, ఏం చేస్తారో తెలియదు. మొత్తానికైతే పిలిచి మంత్రి పదవి ఇస్తే ఆయన పెద్దదానికి ఎసరు పెట్టిండు. చూడు రే, అసలు దానికే ఎసరు పెట్టిండంటే చూడు ఎంతటి మహానుభావుడో, ఎంతటి ఘనుడో. ఇండియాకే వరల్డ్ కప్ తెచ్చిన ఘనుడు హోంమంత్రికి ఇవ్వడం తప్పేమున్నది మరి? మన దేశానికి రక్షణగా ఉంటాడు. మరి తెలంగాణలో హోంమంత్రి దేశానికి రక్షణగా ఉంటాడు. మళ్ళా వచ్చే ఇండియా కప్పులలో మళ్ళీ అయినా మన ఇండియాని గెలిపించి బంగారు పతకం పట్టుకొని వస్తాడు. అర్థమైందా? రాష్ట్ర మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేసి 2 రోజులైంది. ఇంతవరకు ఆయనకు ఏ శాఖ కేటాయించలేదు. మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిన వారికి అదే రోజు లేదా మరుసటి రోజు శాఖలు కేటాయింపులు జరుగుతాయి. మంత్రివర్గంలోకి తీసుకునే ఆ ముందే శాఖలు కేటాయించాలనే అంచనాకు ముఖ్యమంత్రి వస్తారు. ఇదే సహజంగా ఏ పార్టీ అధికారంలో ఉన్నా <clears throat> జరిగే విషయం. అజారుద్దీన్ విషయంలో మాత్రం అందుకు భిన్నంగా జరుగుతుంది. ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 2 రోజులు గడిచినా ఏ శాఖ కేటాయించలేదు. తనకు హోంశాఖ కావాలని గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ముస్లింలకు హోంశాఖ ఇచ్చిందని, ఇప్పుడు తనకు హోంశాఖ ఇచ్చి ప్రాధాన్యత కల్పించాలని అజారుద్దీన్ పట్టుబడుతున్నట్టు పార్టీ వర్గాల తెలిసింది. ఇక చూడు, ఈయనకు ఏదో జూబ్లీ హిల్స్లో ఎన్నికలు ఉన్నాయి, మైనార్టీ సంబంధించిన ఓట్లు అక్కడ పెద్ద మొత్తంలో ఉన్నాయి. ఈయన ఒక్కరిని ఇలా తీసుకొచ్చి ఒక మంత్రి పదవి ఇస్తే జూబ్లీ హిల్స్లో నవీన్ యాదవ్ గెలవడానికి ఈయన అండ సపోర్ట్ ఉంటుంది కావచ్చు అని చెప్పి ఒక మంత్రి పదవి ఇద్దామని చెప్పి ఇలా వెళ్తే ఈ అజారుద్దీన్ ఏం చేసిండు, ఆయన కిందనే కుంపటి పెట్టిండు. అసలు పదవికి కుంపటి పెట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డికి మిన్నడై కూర్చున్నాడు. ఇప్పుడు ఏమున్నది, ఇప్పుడు నాకు ఏం వద్దన్నాడు, నాకు నువ్వు మైనార్టీ శాఖ అయ్యకు, నాకు క్రీడా శాఖ అయ్యకు, నాకు ఇస్తే హోంశాఖ వేయి, లేకపోతే లేదు అని చెప్పి పట్టు పట్టుకొని నెత్తి మీద కూర్చొని డింప చిక్క డింక చిక్క అని కబడ్డీ ఆడతాడు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఇది ఒక తలకాయ నొప్పి అయినట్టు తెలంగాణలో. తెలంగాణలో మళ్ళీ ఒక తలకాయ నొప్పి మోపైంది. ఏ విధంగా అయ్యా అంటే, ఇక పోయి పోయి మళ్ళా ఏదో ఎన్నికల కోసం ఒక మంత్రి పదవిని ముస్లిం మైనార్టీలకు ఇద్దాం అనుకుంటే నాకే ఎసరు పెట్టిండు కదా, ఇప్పుడు ఏం చేయాలి పరిస్థితి అని చెప్పి మళ్ళీ ఢిల్లీకి పోవాలి. ఇప్పుడు ఈయన ఇప్పుడు మళ్ళీ ఢిల్లీకి పోయి ఢిల్లీలో కూర్చొని అతనితో చర్చించి నాకు ఏ పదవి ఇవ్వాలి, ఏం చేయాలి అని దాని మీద ఢిల్లీలో చర్చ చేసి మళ్ళీ రావాలి. పక్కా ఇదే, లేకపోతే మాత్రం ఇక ఘోరంగా ఉంటుంది. మొత్తానికి మైనార్టీ ఓటర్లు రివర్స్ అయ్యి బీఆర్ఎస్ కోటేసారు అనుకో, డైరెక్ట్ ఇక కాంగ్రెస్ పని ఖతం. మీరు 100 కోట్లు పెట్టినా 200 కోట్లు పెట్టినా బిస్కెటే.
ఆయన సీఎం రేవంత్ పై ఒత్తిడి తెస్తున్నట్టు సమాచారం. అంటే పైనుంచి ఆయనకున్న పలుకుబడితోటి పైనుంచి పెద్ద పెద్ద వాళ్ళతోని సీఎం రేవంత్ రెడ్డి పైన ఒత్తిడి పెట్టుకొస్తా ఉన్నాడట. నాకు హోంమంత్రి కావాలి అని చెప్పి ఒత్తిడి పెట్టుకొస్తా ఉన్నాడట. కొత్త మంత్రి అజారుద్దీన్కు క్రీడలు, మైనార్టీ సంక్షేమ అవసరమైతే మరో శాఖ ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం స్థానికంగా ప్రతిపాదించినట్టు సమాచారం. దీన్ని అజారుద్దీన్ విముఖంగా ఉన్నట్టుగా తెలిసింది. దీంతో శాఖల కేటాయింపు ఆగిపోయిందని సమాచారం. పార్టీలో అనేక మంది ముఖ్యులు ఉన్నారని, సామాజిక సమీకరణాలు, ఇతరత్ర అంశాలు పరిగణలోకి తీసుకున్న నేపథ్యంలో కీలకమైన హోంశాఖ ఇవ్వడం కుదరదని చర్చ జరుగుతుంది తెలిసింది. చర్చ జరుగుతుందని తెలిసింది. ఈ కార్యక్రమంలో శాఖల కేటాయింపు మరింత ఆలస్యం కావచ్చని సమాచారం. నేనేం చెప్తున్నా, అసలుకే ఎసరు పెట్టిండు, అసలు దానికి ఎసరు పెట్టి ఇప్పుడు కుంపటై కూర్చున్నాడు. ఇప్పుడు నువ్వు ఇస్తే హోంశాఖే ఇయ్యాలి, లేకపోతే లేదు. నువ్వు క్రీడా శాఖలు ఇచ్చి, మైనార్టీ శాఖలు ఇచ్చి, ఇంకో 4 శాఖలు కల్పించినా ఆయన ముక్కిర్తాడు, మూతి ముర్రన పెడతాడు. ఒకవేళ మూతి ముర్రన పెట్టి మళ్ళా పార్టీలకు చంపాడు అనుకో బీఆర్ఎస్లకి ఇట్లా, మళ్ళా బీఆర్ఎస్లో జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ ఇంకా కొంచెం పర్సంటేజ్ పెరిగే అవకాశం ఉంటుంది. దాన్ని కూడా ఆలోచించుకోరి ముఖ్యమంత్రి గారు. పోయి పోయి గాలిపోయే కంపను దాన్ని అంటారు కదా, ముడి తలగ పెట్టుకున్నట్టు అంటారు కదా, ఓ గిట్లనే చేసిన రేవంత్ రెడ్డి. ఇప్పుడు గాలిపోయే కంపను ముడి తలగ పెట్టుకున్నాడు, ఇప్పుడు కుంపటై కూర్చున్నాడు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ప్రచారం ఊహించుకున్నందుకు తరుణంలో అజారుద్దీన్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం ఆయనకు ఏ శాఖ కేటాయిస్తారని మైనార్టీ వర్గాల సైతం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. మైనార్టీ వర్గానికి చెందిన వ్యక్తి కాబట్టి మంత్రి పదవి వచ్చినా ఇంతవరకు ఏ శాఖ కేటాయించలేదంటూ ప్రతిపక్షాలు విమర్శలు, ఆరోపణలు చేసే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల వేళ వీలైనంత త్వరగా శాఖ కేటాయించి సరికొత్త చర్చకు ఆస్కారం లేకుండా మైనార్టీలకు కాంగ్రెస్ పార్టీ ప్రాధాన్యత ఇచ్చిందని, ఉభయ సభల్లో దేనిలోనూ సభ్యుడు కాకపోయినా మంత్రి పదవి కేటాయించామనే ఒక విషయాన్ని మైనార్టీ వర్గాల్లో తీసుకుపోవాలని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. ఆయన ఎమ్మెల్సీ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, కనీసం ఓ సర్పంచ్ కూడా కాదు, అయినా కూడా తీసుకొచ్చి మంత్రి పదవి ఇస్తూ ఉన్నాడు. అది దేనికోసం? కేవలం జూబ్లీ హిల్స్ ఎన్నికల కోసం, జూబ్లీ హిల్స్ నవీన్ యాదవ్ గెలుపు చేయడానికి కోసం మాత్రమే. అక్కడ మైనార్టీ ఓటర్లు ఎంత లేదన్నా ఒక 60% వరకు ఉంటాయి. ఆ మైనార్టీ ఓటర్లలో మొత్తం ఆకర్షితులను చేసి ఈయనకు ఒక మంత్రి పదవి ఇచ్చి మొత్తం నవీన్ యాదవ్కు ఓట్లు వేయించి ఈయన అండతోటి నవీన్ యాదవ్ని గెలిపిద్దామని చెప్పి ప్లాన్ వేసిండు. ప్లాన్ వేయడం ఏమైంది? ప్లాన్ వేసి ఈయనకు మంత్రి పదవి ఇస్తున్నాడు, ప్రమాణ స్వీకారం చేసిండు. ఏదో ఒకటి మైనార్టీ శాఖ, ఇతర కొన్ని కొన్ని శాఖలు కలిపి ఒక 2-3 శాఖలు కలిపి ఒక మంత్రి పదవి ఇద్దామని చెప్పి మంచి మైండ్లో ఫిక్స్ అయినట్టున్నది. కానీ ఆయన ఆలోచించిన విధానం ఎట్లున్నది? హై లెవెల్లో ఆలోచించిండు. హై లెవెల్లో ఆలోచించి ఏం చేసిండు? డైరెక్ట్ మంత్రి పదవికి, హోం మంత్రి పదవికి ఎసరు పెట్టిండు.
ప్రస్తుతం సీఎం రేవంత్ రెడ్డి దగ్గర హోంశాఖ, మున్సిపల్ శాఖ, విద్యాశాఖ, వాణిజ్య పన్నుల తదితర కీలక శాఖలు ఉన్నాయి. అబ్బబ్బబ్బ, మంచి మంచి శాఖలు పెట్టుకున్నాడు. హోంశాఖ ఒకటి, మున్సిపల్ శాఖ, విద్యాశాఖ, వాణిజ్య పన్నుల శాఖ. అబ్బబ్బబ్బ, ఈ మొత్తం అన్నీ రాబడికి సంబంధించిన శాఖలే అవన్నీ. అన్నీ మొత్తం సంచులు మోసే శాఖలే కాబట్టి అన్నీ ఒక్కడ పెట్టుకున్నాడు. వాటికి శ్రీహరి వద్ద ఉంది, సారీ, క్రీడా శాఖ ప్రస్తుతం వాకిటి శ్రీహరి వద్ద ఉంది. మైనార్టీ సంక్షేమ శాఖ అడ్లూరి లక్ష్మణ్ వద్ద ఉంది. వారిద్దరి నుంచి ఆ శాఖలను తొలగించి అజారుద్దీన్కే కేటాయించే ఛాన్స్ ఉంది. శాఖలు కోల్పోయే మంత్రులకు ఇతర శాఖలు కేటాయించాల్సి ఉంటుందని ప్రభుత్వ వర్గాల్లో చర్చ నడుస్తున్నది. ఇప్పుడు ఎవరి దగ్గర ఉన్నది మైనార్టీ శాఖ? ఎవరి దగ్గర? మైనార్టీ సంక్షేమ శాఖ అడ్లూరి లక్ష్మణ్ దగ్గర ఉన్నది. అదేవిధంగా ఇంకోటి ఏమున్నది? క్రీడా శాఖ వాకిటి శ్రీహరి వద్ద ఉన్నది. ఇప్పుడు వీళ్ళిద్దరి దగ్గర నుంచి ఒకవేళ ఆ రెండు శాఖలు తీసుకున్నాడు అనుకో, వాళ్ళు గరుగురు అవుతారు. నాకు ఇచ్చినట్టే ఇచ్చి నోట్ల బుక్క పెట్టి ప్లేట్ ఉందన్నవా అయ్యా అని చెప్పి వాళ్ళు కూడా గర్రుగుర్రు అయ్యిండ్రు అనుకో, వాళ్ళు కూడా జంప్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే మంత్రి పదవి ఇచ్చి మళ్ళీ తీసేసుకోవడం అంటే అదెంత అన్యాయం. నోటి కాడ బుక్క పెట్టి చేతుంది అన్నట్టేనా? కాబట్టి ఇప్పుడు వీళ్ళది కూడా కొంచెం అతలాకుతలమే. పుసుక్కన కనుక వీళ్ళిద్దరి దగ్గర నుంచి కనుక మంత్రి పదవి తీసుకున్నాడు అనుకో, మీరు ఒకటి ఆలోచించండి, పుసుక్కన వీళ్ళిద్దరి దగ్గర మంత్రి పదవులు తీసుకున్న అజారుద్దీన్కి ఇచ్చిండు అనుకో, ఇప్పుడు వీళ్ళిద్దరితో ఉన్నది పెద్ద లొల్లి. ఇప్పుడు వీళ్ళకి మళ్ళీ శాఖ అప్పచెప్పాలన్నది కదా. అసలే పెద్ద పెద్ద శాఖలు, డబ్బులు వచ్చే శాఖలు అన్నీ మొత్తం దగ్గర పెట్టుకుంటేవి. వీళ్ళిద్దరినేమో ఒకటి మైనార్టీ సంక్షేమ శాఖ ఇత్తివి, ఒకటేమో క్రీడా శాఖ ఇత్తివి. మరి ఈ క్రీడా శాఖలు వీళ్ళిద్దరు గుంజుకొని అజారుద్దీన్ కనుక ఇచ్చినామనుకో పర్ సపోజ్గా, మరి వీళ్ళిద్దరికి ఏమి ఇస్తావు? వీళ్ళకి ఏం శాఖ ఇస్తావు? వాలీబాల్ శాఖ ఉన్న క్రికెట్ శాఖ ఇస్తావా? వీళ్ళిద్దరు పుస్తకన జంప్ అవుతారు కదా, వీళ్ళు అసలైన వాళ్ళు కదా, వీళ్ళు ఎమ్మెల్యే క్యాడర్ సంబంధించిన వాళ్ళు కదా, ఎమ్మెల్యే క్యాడర్లు కదా. ఈ అజారుద్దీన్ అంటే కనీసం ఒక ఎమ్మెల్సీ కూడా గెలవలేదు కాబట్టి ఏదో రకంగా పిలిచినావు, ఓటర్లకు అది తనవు. మరి వీళ్ళకు, మరి వీళ్ళు ఎమ్మెల్యేలు కదా, మరి వీళ్ళకేమి ఇస్తావు? వీళ్ళ పరిస్థితి ఏంది మరి? ఇది కూడా పెద్ద కుంపటే రేవంత్ రెడ్డికి. ఇక మొత్తానికైతే ఇగో గిట్లా జూబ్లీ హిల్స్ ఎన్నికలలో నేనంటే నేను, నేనంటే నేను, నేనంటే నేను మంత్రుల మధ్య చిచ్చులు నడుస్తూ ఉన్నాయి. గాలిపోయి కంప ముడి తలగబెట్టుకున్నాడు. అదేవిధంగా ఇప్పుడు అసలోడు అజారుద్దీన్ ఏం చేసిండు? అసలు పోస్టుకే ఎసరు పెట్టిండు. ఇప్పుడు ఒకవేళ ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలన్నా కానీ ఇప్పుడు వీళ్ళిద్దరికీ కోత పెట్టాలి. వీళ్ళిద్దరికి కోత పెడితే ఏం చేస్తారు? వీళ్ళు కూడా గర్రుగురు ఆడతారు, వాళ్ళ పార్టీ మీద వ్యతిరేకతగా ఉంటారు. లాస్ట్కు వీళ్ళు కూడా పుసుక్కరం బీఆర్ఎస్లో జంప్ అయ్యారు అనుకో, మళ్ళీ ఆన్లో రెండు సీటు కోత పడుతుంది. అదేదో అన్నట్టు ఉన్నది వాయా ఉంచుకున్నది వాయా అన్నట్టు దేనికోసం ఆలోచిస్తే ఉన్నది కిందరయ్యా అనే ఆలోచన ముందుకు వస్తుంది. ఇది తెలంగాణలో జరుగుతుంది.